పొట్టి శ్రీరాములు గారి 123rd birthday బాగా ఘనంగా నంద్యాలలో జరుగుతుంది. కానీ మీరు చూస్తున్నారు, యాక్చువల్లీ ఇది అఫీషియల్ ప్రోగ్రామ్, కానీ మీరు చూస్తున్నారు ఏమి ఆర్భాటం లేదు, ఏం లేదు. అదే వాళ్ళ నాయకులు బర్త్డే అంటే ఇక్కడి నుంచి అక్కడ వరకు ఫ్లెక్స్లు వేసుకొని తోరణాలు కట్టి చాలా ఘనంగా చేస్తారు. కానీ ఇట్లాంటి మహానాయకులని మర్చిపోతున్నారు. దానికోసం మనమంతా అందరు కలిసి ఇది ఒక గవర్నమెంట్ అఫీషియల్ ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేయాలి. సరే, ఏదన్నా కానీ మనకు మంచి ఫ్రీడమ్ ఫైటర్, మనకు చాలా ఇది చెన్నై నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపియడం కోసం మెయిన్ పాత్ర పొట్టి శ్రీరాములు గారిది ఉంది. 58 డేస్ నిరాహార దీక్ష చేసి మన రాష్ట్రం కోసం ఎంతో కష్టపడ్డారు. అట్లాంటి మహానాయకుడిని మేము ఎప్పుడూ మర్చిపోకూడదు. దీనికోసం మేము అందరూ కలిసికట్టి అన్న ఆశయాల్ని మనం ఇంకా సాధిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ను సాధించిన పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా మరి ఈరోజు నంద్యాల పట్టణంలో తెలుగుదేశం పార్టీ తరఫున యువ నాయకుడు ఫిరోజ్ గారు ఘనంగా శ్రీరాములు గారికి పూలమాలలేసి మరి అందరము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలము, నాయకులము వైశ్యరత్న పొట్టి శ్రీరాములు గారికి నివాళులు అర్పించడం జరిగినది. ఆ మహానుభావుడు దయ వలనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏర్పడి ఆంధ్రప్రదేశ్లో సుభిక్షంగా ఉన్నామంటే ఆ పొట్టి శ్రీరాములు దయ. ఆయన మరి ఉపవాసం ఉండి ఏం తినకుండా 53 రోజులు మరి ప్రాణాలు అర్పించి మన రాష్ట్రాన్ని సాధించిన గొప్ప మహానుభావుడు దేవుడు పొట్టి శ్రీరాములు గారు. అందుకు మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆ దేవుని ఆశయాలను ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపు. పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నమస్కారాలు తెలుపు. విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు N.M.D ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో 123వ జయంతి ఉత్సవాలు శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా మేము నంద్యాల శ్రీనివాస నగర్ స్టాచ్యూ నందు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడమైనది.